Hi friends, welcome back to vinnu vihari. Friends, ఈరోజు మన వీడియో తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని మాజీ మంత్రి Karunanidhi మ్యూజియం అయితే చూపెట్టడానికి అయితే నేను స్టార్ట్ అయిపోయాను. ఫ్రెండ్స్, ఈ మ్యూజియం చెన్నైలోని మెరీనా బీచ్ దగ్గర అయితే ఉంటుంది. ఈ వీడియోలో మనం Karunanidhi గురించి అలాగే ఈ మ్యూజియంలో ఏమైతే ఉన్నాయో ప్రతిదీ చూసుకుంటూ మాట్లాడుకుందాం. ముందుగా Karunanidhi జూన్ 3, 1924, ఆగస్టు 7, 2018 తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి. Karunanidhi తమిళనాడు రాష్ట్రానికి 5 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 1969-71, 1971-74, 1989-91, 1996-2001, 2006-2011. 60 సంవత్సరాల రాజకీయ జీవితంలో పోటీ చేసి ప్రతి ఎన్నికల్లో గెలిచి రికార్డు సృష్టించాడు.
ఇక్కడ వరకు మీకు చూపెట్టడం ఒక లెక్క అయితే వీటి డీటెయిల్స్ మొత్తం సేకరించడం ఇంకో ఎత్తు.
Karunanidhi ఆగస్టు 7, 2018 చెన్నైలోని కావేరీ హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఇప్పుడైతే మ్యూజియంకి అయితే వెళ్తున్నాం. మ్యూజియంకి వెళ్ళాము. టికెట్, ఆ టికెట్ ఫ్రీనే, కానీ ఎందుకు టికెట్ ఇస్తున్నారో తెలియదు. మనం మ్యూజియంకి వెళ్దాం. మ్యూజియం బాగుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మ్యూజియంలోకి అయితే వెళ్తున్నాం. ఈ మ్యూజియం అండర్ గ్రౌండ్లో అయితే ఉంటుంది. ఈ మ్యూజియంలో Karunanidhi పూర్తి డీటెయిల్స్ అయితే మనం చూడొచ్చు. తన బాల్యము, అలాగే తన తమిళనాడు రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాడు, ప్రతిదీ మనం ఈ మ్యూజియంలో చూడొచ్చు. మొత్తం గ్లాస్ సెట్టింగ్ అయితే చేశారు. చాలా చాలా బాగుంది.
கொடுப்போம் என்ற நமது உறுதி படைத்த உள்ளத்திற்கு கிடைத்த பரிசு இதுவென எண்ணி மகிழ்கிறோம்.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆ ఫొటోస్ దిగొచ్చు. అక్కడ ఇద్దరు నించున్నారు కదా, ఆ సోఫాలో Karunanidhi ఉన్నట్టయితే మనకి పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం వెనకాల నించుంటే మనకి ఫోటో తీసి మనకి ఫోన్లోకి పీడిఎఫ్ అయితే ఇస్తారు. సో కొన్ని సంఘటనలు కూడా మనం ఇలా ఎల్ఈడిలో చూసుకోవచ్చు.
தாய்மார்களே, பெரியோர்களே, என் உயிரினும் மேலான அன்பு உடன்பிறப்புகளே, நம்மை எல்லாம் ஆளாக்கிய அண்ணன் அறிஞர் அண்ணா அவர்களது மறைவுக்கு பிறகு அவரது வழி நின்று எனது தலைமையில் நடைபெற்ற திராவிட முன்னேற்ற கழகத்தின் ஆட்சியில் ஏழையின் சிரிப்பில் இறைவனை காண்போம் என முழக்கத்துடன் தமிழ்நாட்டிற்கும் தமிழ்நாட்டு மக்கள்
உறவு இருக்கின்ற இரண்டு கைப்பிடிகளைப் போல ஒரு பக்கத்தை இலக்கியமும் இன்னொரு பக்கத்தை அரசியலும் இருக்கு. நீங்கள் எப்படி என்னை பார்த்தது மகிழ்ச்சி அடைகிறீர்களோ அதே போல உங்களையும் பார்த்ததில் நான் மகிழ்ச்சி அடைகிறேன்.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక్కడ స్వయంగా మనమే వారితో మాట్లాడినట్టు క్రియేట్ చేస్తారు. సో మనం ఒక టీవీని చూస్తుంటే ఆటోమేటిక్గా మనకి వారితో మాట్లాడుతున్నట్టు ఓ వీడియో రికార్డ్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ట్రైన్లో మన తమిళనాడు రాష్ట్రం ఒకప్పుడు ఎలా ఉంది, తర్వాత తను పరిపాలించినప్పుడు ఎలా ఉంది అనేది ప్రతిదీ ఒక ట్రైన్ జర్నీ చేసుకుంటూ చూపెడతారు. చాలా చాలా నాకు నచ్చింది. కానీ ఇక్కడ వీడియో రికార్డ్ చేయడానికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు.
ఈ ట్రైన్లో కూర్చున్నప్పుడు మరో ప్రపంచానికి వెళ్ళినట్టే అనిపించింది. ఆ మూమెంట్ అయితే ఇస్తారు మనకి, 3D గ్లాసులు అయితే ఇస్తారు. మనం ఎదురున్న ఎల్ఈడిని చూసుకుంటూ తమిళనాడు రాష్ట్రాన్ని మొత్తాన్ని అయితే మనకి చూపెడతారు. చాలా చాలా బాగుంటుంది. ఇదైతే నాకు చాలా నచ్చింది.
ఫ్రెండ్స్, ఈ మ్యూజియం అయితే నాకు చాలా చాలా నచ్చింది. చాలా బాగుంది. సో డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. మన ఛానల్లోని ఈ వీడియో డిస్క్రిప్షన్లో Karunanidhi గారి గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, అక్కడ మీరు చదువుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో వస్తాయి.